హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. ఇదైతే సాటర్డే వ్లాగ్ అండి. ప్రతి సాటర్డే కూడా నేను వీలైనంత వరకు పిండి దీపాన్ని అయితే పెట్టుకుంటానండి. ఆ వెంకటేశ్వర స్వామికి పిండి దీపం అంటే చాలా ఇష్టము. వీలైనంత వరకు పిండి దీపాన్ని అయితే పెట్టుకోండి. ఈరోజు అయితే హాలిడే ఇచ్చారండి. త్రీ డేస్ హాలిడేస్ అండి మా పిల్లలకి. మా లోహిత్ పూరి చేయమన్నాడండి. నేను కూడా పప్పు నానబెట్టుకోలేదు. పూరి కాంబినేషన్గా అయితే బొంబాయి చట్నీ చేశాను. ఇంకా వాళ్ళైతే చాలా ఇష్టంగా తిన్నారు. ఊరు వెళ్తామని నేనైతే పప్పు నానబెట్టుకోలేదండి. టిఫిన్లు అయ్యాక కాసేపు అయితే ఆడుకున్నారు. రైమ్స్ వేసానండి. ఇలా చక్కగా ఆడుకున్నారు. వాళ్ళ డాడీ అయితే డ్యూటీకి వెళ్ళారు. మేమైతే ఇంకున్నాము. రేపైతే ఇంక ఊరు బయలుదేరాలి. మా ఖుషి అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ ఆ రైమ్సేనండి, ఇంక వేరేవేవి వేయనివ్వదు. వాళ్ళిద్దరు అయితే ఆడుకుంటున్నారు టిఫిన్ చేశాక. నేనైతే ఇంకా కొంచెం బట్టలు ఉన్నాయని ఇవైతే మడత పెట్టడానికి అయితే వచ్చాను. ఇవైతే మడత పెట్టేసానండి.
పిల్లలు కింద ఉన్నారండి. కింద ఆంటీ దగ్గర విడిచిపెట్టి అయితే వచ్చాను. తలనొప్పండి. మా లోహిత్ని తీసుకెళ్ళలేదు, మా ఖుషిని అయితే తీసుకుని వెళ్ళాను. కొన్ని సామాన్లు అయితే కావాలనేసి తీసుకొచ్చానండి.
నర్సంపేట వచ్చి త్రీ ఇయర్స్ అవుతుంది కానీ మా లోహిత్ అసలు ఎవరిని నమ్మడండి. కింద కిందను కూడా ఒక టెన్ మినిట్స్ కూడా ఉండడు అసలు. అంత సెన్సిటివ్ అండి వీడు. ఇంకా గ్రాసరీ ఐటమ్స్ అన్ని తీసుకొచ్చారో లేదో చూస్తున్నాము. మా వారికి ఏదైనా చెప్తే ఒకటి తీసుకొస్తారు, ఇంకొకటి తీసుకురారండి. అంత చీటీ రాసి పెట్టినా కూడా ఏదో ఒకటి మిస్ చేస్తూ ఉంటారు. మొత్తానికైతే కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొచ్చారు. ఈ వారం అయితే పదకొండు వందలు బిల్ అయ్యిందండి. మళ్ళీ నెక్స్ట్ వారం ఎంత అవుతుందో తెలీదు. మా వారు కాల్ చేసి ఇంకా నేను భోజనానికి రావట్లేదు అని చెప్పారు. మా కింద వానరామ్ కూడా ఈరోజు వినాయకుడు అన్నదాన కార్యక్రమం ఉందని చెప్పారు. ఎప్పుడు కూడా మేము అసలు ఎక్కడికి వెళ్ళట్లేదు. మా పిల్లలు కూడా చాలా అల్లరి చేశారు వెళ్దామని. ఇంకైతే మేము అన్నదాన కార్యక్రమంకి అయితే వెళ్ళాము. ఈరోజు అయితే అసలు వంట చేసుకోలేదు, అటు నుంచి వచ్చి రెస్ట్ తీసుకున్నాము. ఇదైతే ఈవినింగ్ అయ్యింది. మా పిల్లలు కూడా లేచారు. ఇంక ఈవినింగ్ వాళ్ళ కోసం అయితే కొంచెం పాలు వేడి చేసి ఇచ్చానండి. చాలా హెడేక్గా ఉంది నాకైతే. నేను కూడా కొంచెం పాలు తాగాను. నాకైతే టీ అలవాట్లేదండి, ఎప్పుడో తాగుతాను. ఇంకా ఎక్కువ హెడేక్ వస్తే ఒక్కదాని కోసం అయితే చేసుకోను. మా వారు ఉంటే ఇద్దరి కోసం అయితే చేస్తాను, కానీ ఒక్కదాని కోసం అయితే టీ చేసుకోను. ఇంకా వేడి పాలు నేనైతే కొంచెం తీసుకున్నాను. ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ కార్టూన్స్ ఏనండి. దీనివల్ల నాకు సగం తలనొప్పి లేసిపోతుంది. ఇంకా నేను దీపారాధన చేసుకున్నాను. ఈవినింగ్ అయ్యింది. ఎవ్రీడే నేనైతే ఈవినింగ్ దీపారాధన చేసుకుంటాను. మా పిల్లలు అయితే చక్కగా ఇక్కడ ఆడుకుంటున్నారండి.
చూడండి వాడికి ఎలా తోస్తుందో బండితోని. ఇంకా డిన్నర్ టైం అయ్యింది. నేనైతే ఊరు వెళ్ళాలండి నెక్స్ట్ రోజు. ఇంకా చారు కూర అన్నీ ఏం వండుతామని టమాటోస్ ఎలాగో ఉన్నాయని చెప్పి టమాటా రైస్ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. ఇంకా అందరికీ అయిపోద్దని టమాటా రైస్ అయితే ఇలా టమాటాలు కట్ చేసుకొని ప్రిపేర్ చేసుకున్నానండి. మీరు ఎలా చేస్తారు టమాటా రైస్ని? నేనైతే సింపుల్గా కుక్కర్లో పెట్టాను, టెన్ మినిట్స్లో అయిపోద్దని. మా లోహిత్ అయితే నేను టమాటా రైస్ తిన్నా అని చెప్పాడు. వాళ్ళ డాడీకి కాల్ చేసి నేనైతే ఏదో టిఫిన్ తీసుకురండి అని చెప్పానండి. మా లోహిత్తో చాలా హెడేక్ అండి. ఏది అడిగితే ఏది పడితే అది తిండండి, వాడికి ఏది నచ్చితే అదే తింటాడు. లోహిత్ రోజు టిఫిన్ దగ్గర కూడా కాంప్రమైజ్ అవ్వడండి, వాడికి ఏది నచ్చితే అదే పెట్టాలి. మా ఖుషీకి అయితే రోజు ఇడ్లీ అవసరము, మా లోహిత్కి అయితే రోజుకు ఒక టిఫిన్ కావాలి. దీనికి కాంబినేషన్గా నేనైతే కొంచెం పెరుగు చట్నీ చేసుకున్నాను. ఇవన్నీ చేసేసరికి చెమటలు కక్కేసానండి నేనైతే, చాలా వేడిగా ఉంది. ఈ నేను నా పనిలో ఉంటే చూడండి, ఇది మొత్తము కిచెన్లో డబ్బాలన్నీ తెచ్చి బయట కొడుతుందండి.
అది ఇరిగిపోదే డబ్బా, ఇరిగిపోదా?
ఎంత అల్లరిదా.
One, two,
ఇవ్వు డబ్బా ఇవ్వు, ఆడబెట్టు.
three,
ఆట వస్తువులు ఏవి దొరక్కపోయినట్టు డబ్బాలు.
మా పాపకి ఏమైనా అంటే అస్సలు ఊరుకోదండి.
రా.
చూడండి అక్కడ డబ్బా పెట్టమని చెప్పి ఊరికే యాక్షన్ చేసేస్తుంది, ఏదో అయ్యిందని ఏడ్చేస్తుంది.
ఏమి ఏమైంది?
వాళ్ళ డాడీ వచ్చాక నేను కొట్టానని చెప్తుందండి. రోజు ఇంతేనండి, చాలా అల్లరి అసలు.
ఓపెన్ చేయరా?
చూడండి ఇక్కడ ముందు రోజు నైట్ అయిపోయిందండి, టెన్ అయిపోయింది.
తీయ నోరు.
డిస్ట్రిబ్యూట్ చేశారు స్వీట్స్. మేము అప్పుడు లేమని నెక్స్ట్ రోజు స్వీట్ బాక్స్ అయితే తీసుకొచ్చి ఇచ్చారండి. ఆ ఇక్కడ వినాయకుడు ఉంటారు కదండి, నిమజ్జనం చేశారు.
తిను,
ఆ ప్రతి ఇంటికి ఫైవ్ హండ్రెడ్ వేసి కలెక్ట్ చేశారు.
బాగుందా? నాకివ్వా?
మేము కూడా ఇచ్చాము మాకు తోచినంత. సో ప్రతి ఇంటికి అయితే స్వీట్ బాక్స్ అయితే డిస్ట్రిబ్యూషన్ చేశారు.
Thank you.
అయితే చాలా మంచి ఐడియా అనుకుంటున్నానండి.
తినాలా?
ప్రతి ఒక్కరు కూడా మాకు ప్రసాదం అందలేదు అనేసి గొడవ పడరు కదా, ప్రతి ఇంటికైతే స్వీట్ బాక్స్ ఇచ్చారు. మా పాప అయితే ఇంకా రెడీ అయిపోయింది.
తినవా?
నేనైతే దీనికి పెట్టాను. మా లోహిత్ తిన్నని చెప్పాడు.
తినాను.
వాళ్ళ డాడీకి కాల్ చేసి చపాతీ తీసుకురమ్మని చెప్పాను. ఎయిట్ అయిపోతుందండి, ఇంకా రావట్లేదు మా వారు. ఎయిట్ థర్టీ అయిపోతుంది.
ఖుషి, ఏం చేస్తున్నావు?
వాడికి ఆకలేస్తుందని ఇదేం చపాతీ చేస్తుందండి వాళ్ళ అన్నయ్య కోసం.
ఏం చేస్తాను? ఏటది? పూరియా చపాతీయా? ఖుషి, చపాతీయా? ఏది చపాతీ? చపాతీయా? మీ డాడీ కొట్టించు.
ఇంకా
డాడీ రాలేదా?
డాడీ
ఆహా,
వస్తుంది రేపు.
ఎప్పుడు వస్తాడు?
చాక్లెట్
మా వారికైతే మేము సిక్స్కి ఫోన్ చేసామండి, హాఫ్ అన్ అవర్లో వస్తామని చెప్పారు. ఇప్పుడైతే ఎయిట్ థర్టీ అవుతుంది, ఇప్పుడు వచ్చారు. మా లోహిత్కి అయితే బాగా ఆకలేస్తుందండి. మొహం చూడండి అలా పెట్టాడు. మా ఖుషి తిన్నది ఏమి ఉండదు కానీ అన్నీ ముందేసుకుంటుందండి. వాళ్ళ డాడీకి మధ్యాహ్నము ఫ్రైడ్ రైస్ తీసుకొచ్చి ఇచ్చారటండి బ్యాంక్లో, అది తినకంట ఇంటికి తీసుకొచ్చారు. అస్సలు బయట ఫుడ్ తినడానికి ఇష్టపడరండి. మ్యాక్సిమం నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను, అదైతే నేను తినాల్సి వచ్చింది. వారైతే భోజనం చేసి పడుకున్నారండి. నేనైతే ఈ ప్రోగ్రామ్ చూడడానికి అయితే ఒక టెన్ మినిట్స్ అలా మా వానరంతో వెళ్ళాను. మా వీధి వెనకతలే ప్రోగ్రామ్ అయ్యింది. ఇంకా లాస్ట్ కదండి, నిమజ్జనం చేసేస్తారు. సో అందుకే కొంతసేపు అలా వెళ్ళి వచ్చానండి నేను కూడా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.